తిప్రా మండలం నల్గొండ జిల్లా ములెందుల బురమ్మ పెంకులు ఆఫ్ పెంకులు మాకు ఇల్లు వచ్చింది అని చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు మేము ఉన్న గుర్చొని కొలగొట్టినాం కూలగొట్టినాక ఇల్లు వచ్చిందని మీరు టీఆర్ఎస్గా తిరుగుతున్నారు అనే ఉద్దేశంతో వాళ్ళు మా ఇల్లుని రాకుండా వచ్చిన ఇల్లుని తీసేసి ఏరా వాళ్ళకి ఇచ్చారు మాకేం ఇల్లు లేకుండా అయింది మేము ఇప్పుడు మంది నెలలో కిరాయికుంటున్నాం కనీసం మాకు ఇల్లు కూడా లేదు మేము మంది నెలలో కిరాయికుంటున్నాం అని బతిలాడినా కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కరు కూడా వచ్చి సూచనలేదు ఈడ ఇల్లు ఉన్నదా లేదని అడిగిన లేదు మళ్ళా మా ఊడు మా తమ్మునుకోడికి ఆడు తల్లి లేదు తండ్రి లేదు ఇద్దరు డెడ్ సర్టిఫికేట్ తీసుకుపోయి కాంగ్రెస్ కార్యకర్తలకు చూపించినాం అయినా కూడా వాళ్ళు కనికరం లేకుండా కూల కొట్టిన ఇల్లు ఇల్లు కూలగొట్టి కదా కనీసానికి ఇవ్వండి బతుకు దానికన్నా అంటే అట్లా కూడా ఇల్లు తీసేసి వాళ్ళు వాళ్ళు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు మరి ఉంటుంది ఇవి మంది నెలకి అయికుంటున్నది ఇల్లు రాలే ఇల్లు వచ్చి ఉన్న ఉచ కూడా కూడి మందిర కిరాయికి ఉంటుంది అది కూడా బతిలాడిన పోయి కాళ్ళ మీద పడేటట్టు కూడా మావుడు మా తమ్ముడు కూడా పోయి కాళ్ళ మీద కూడా బతిలాడాడు ఆయన కూడా కాంగ్రెస్ కార్యకర్తలు తీసి పక్కనేస్తున్నారు